బృందావనంలో యమునా నది స్నానానికి వెళ్తున్నాం. అయితే మాకు అప్పుడే సంస్కారం ప్రారంభమై ఇక్కడ బ్యాగ్ రెడీ అయింది. ఈ బ్యాగు లోయ బజార్లో ఇచ్చేసి మళ్ళీ యమునా స్నానం చేసి షాప్లో అన్నీ పర్చేజ్ చేసి చక్కగా సంవత్సరం పాటు అందరికీ అలా కృష్ణ ప్రసాదాన్ని అంతకంటే భాగ్యం ఏముంది చెప్పండి, ఇంతకంటే సంతోషం ఏముంది? సో కాబట్టి కృష్ణ సంబంధంగా బృందావనంలో సామాన్లు తీసుకోవడం మనలో ఉండేటువంటి లోభం అనే గుణం ఉద్భుతం కాకుండా చేస్తుంది. అందుకని చక్కగా చూడండి బృందావనం, అది చూడండి చూడండి, అదిగో ఇస్కాన్ టెంపుల్ చూడండి. బృందావనం అంతా సందడి సందడి సందడి, సందోహం, సంతోషం. చూడండి అంతా సకారమే, నో వికారం, సందడి సంతోషం. చూడండి, జయ శ్రీ శ్రీ రాధా శ్యామ్ సుందర భగవానికి, జగద్గురు శ్రీల ప్రభుపాదకి. ఇక్కడ ప్రభుపాదులు వారు ఎంతో ముందు చూపుతో ఓ బృందావనం, ఓ మెల్బోర్న్, ఓ బాంబే, ఓ మాయాపూర్, ఓ హైదరాబాద్, ఓ లాస్ ఏంజల్స్, ఓ సౌత్ ఆఫ్రికా, ఎన్ని చోట్లండి. ఒక వ్యక్తి ఇల్లు కట్టడమే గొప్ప. అలాంటిది ప్రభుపాదులు వారు ఇన్ని గుళ్ళు కట్టారు. ఆ గుళ్ళు నడుస్తున్నాయి, ఎంతోమందికి ప్రేరణ, ఎంతోమందికి ఆనందం. కాబట్టి మనం అందరం కూడా భక్తి ఉద్యమంలో పాల్గొందాం, ప్రశాంతంగా ఆనందంగా జీవిద్దాం. సమయం వచ్చినప్పుడు మన యొక్క లక్ష్యాన్ని మనం చేరుకుందాం. చూడండి రంగురంగులు బృందావనం చూడండి, అలా ప్రశాంతంగా ఎలాగి ఇలా ఏం కనపడుతుంది?
లైటింగ్ లేదు.
ఎందుకు లేదు పెట్టుకోవాలి,
అది హెచ్డి కాని వస్తుంది గురూజీ. లైటింగ్ పెంచుకుంటే హెచ్డి వస్తుంది, కళ్ళు పోకుండా.
ఇది మంచిదా?
మంచిదే గురూజీ, హెచ్డి వీడియోనే
ఓకే ఓకే, మాకేం అలా కనపడదుగా,
అందరికీ వస్తుంది.
మాకు కనపడకపోయినా పర్లే, ఎందుకంటే బృందావనం మా కళ్ళతో మేము చూసేస్తున్నాం. చూసే వాళ్ళకి అన్యాయం జరగకుండా ఉంటే చాలు
లేదంటే కామెంట్ చేయరు గురూజీ. నేను ఎన్ని వీడియోలు తీసింటే కామెంట్ చేయరు.
కదా. మరి నాకు తెలియదు కదా, మాకేం తెలుసు. నువ్వు ఆస్థాన వీడియోగ్రాఫర్వే, చేంజ్ వీడియోగ్రాఫర్.
తెలుసా వీడిని పాపం అంటే పాపం మళ్ళీ వీడికి సపోర్ట్ అంటున్నారు. ఏం కాదు నేర్చుకుంటాను, నువ్వు ఆయన మీద చూపించే కోపాన్ని వాళ్ళ మీద చూపించు అని ప్రేమించు. మరి ఏం చేస్తాడు, ఎన్ని చేస్తాడు ఒకడను. సో కాబట్టి మనం అందరం కూడా చాలా ఆనందంగా ప్రశాంతంగా నారాయణ నారాయణ గోవింద గోవింద రాధే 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 రాధే. మనం రామ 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 గోవింద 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 గోవింద. నాన్న చూడండి, ఇగో ఏంటి
బందర్స్, బృందావన్ బందర్స్.
అది అది. అయితే ఓ విషయం చెప్తాను, ఎటు సందర్భం వచ్చింది కాబట్టి. ప్రభుపాదుల వారు చెప్పారు, బృందావనంలో ఈ పశుపక్షాదులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా గత జన్మల్లో భక్తి చేసి ఏదో కారణం చేత పతనమైనటువంటివి. కాబట్టి మనం వాటిని విశేషమైన దృష్టితో చూడాలి తప్ప ఒక విధమైనటువంటి ఏహ్యభావం ఇది మనం కలిగి ఉండకూడదు. ఇది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అయినా అది బృందావనమే అయి ఉండాలా? ఎక్కడైనా లోకంలో అన్నమయ్య చెప్పినట్లుగా ఎదుట ఎవ్వరు లేరు ఇంత విష్ణుమయమే, వదలక హరిదాస వర్గమైన వారికి ఎదుట ఎదుట ఎవరూ లేరు, అంతా విష్ణుమయమే అన్నారు. కాబట్టి మన హృదయం అంతా కృష్ణమయం విష్ణుమయం చేసుకుని మన దృష్టిని ప్రశాంతమైనటువంటి వైకుంఠ దృష్టి చేసుకుంటే లోకమంతా చల్లగా ఉంటుంది. మన నారాయణ గోవింద పద్మనాభ మాధవ అధోక్షజ రాధా గోవింద రాధా మాధవ రాధా దామోదర. అందులోనూ కార్తీక మాసంలో మా బృందావనంలో ఈ మా బృందావన యాత్ర అంటే కార్తీక మాసంలో వచ్చాం. ఈ పాతికేళ్లలో ఒక 5-6 సార్లు అన్నా కార్తీక మాసం వచ్చి ఉంటాను. కొన్నిసార్లు డిసెంబరు భయంకరమైన చలి వచ్చాం, ఏం కనబడదు అలాంటి చలి. ఒక్కోసారి నిప్పులు చెరిగి ఎండలో వచ్చాం. ప్రభు ఏ బహుత్ ठंडी है. क्यों? ओके प्रभु का एक काम है, प्रभु जी बंद करो. राधे राधे. हाँ प्रभु देखो इधर देखो, हाँ खाने के लिए चावल.
खाने के लिए चावल।
नाम क्या है? इधर देखो, क्या नाम?
प्रीति। प्रीति।
प्रीति. तुम्हारा नाम?
चांदनी।
हाँ
चांदनी।
चांदनी और प्रीति स्कूल नहीं जाती? हाँ क्यों? पूछ लो क्यों स्कूल नहीं जाती?
पप्पा कहाँ है?
चावल दिलाओ।
मैं खिला दूँ? नहीं, क्यों आप
रिक्शा चलाते हैं।
नहीं, पप्पा क्या करता है?
रिक्शा चलाते हैं।
रिक्शा। तुम्हारा पप्पा?
हमारा इसका ही रिक्शा चलाते।
दोनों। आप सबको तिलक लगाता है, आप नहीं ले क्यों? जाओ आओ।
हम दर्शन करने नहीं जा रहे हैं।
नहीं परवाह नहीं, हम वृंदावन में है ना। ये देखो कितना सुंदर है, आप देखो।
इसके इसके लग रहा है।
आपने बोलो। हाँ? हाँ अच्छा है ना, एक ले दो, मैं कर दूँ। नहीं नहीं, आपके लिए मैं अभी गोवर्धन ये थोड़ा बस नहीं
बस ये भी
बस ओके ना, मैं खिला दूँ।
चावल दिला।
अच्छा जाओ जाओ।
मुझे तो पराठा चाहिए।
हाँ
इसको बुखार आ रहा है जो चावल नहीं खाएगी।
पराठा, दोनों को पराठा खिलाओ।
नहीं, मुझे चावल चाहिए।
उनको चावल, इनको पराठा। कितना? हाँ ओके, बोलो राधे राधे।
राधे राधे।
देखो प्रीति, ऐसा सुंदर तिलक लगा के सबको क्या, ओके। बोलो हरे कृष्णा, बोलो बोलो హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. చూడు ఎంత బాగుందిరా బొట్టు పెడితే, కిత్నా సుందర్ హై దేఖో. జై. ఓకేనా? ఖాओ, పైసా దీజిए. రాధే రాధే. రెడీరా?